పటాన్చెరు నియోజకవర్గం కొల్లూరులో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వాసులు విద్యుత్ HMWS అధికారుల బిల్లుల మోతతో లబోదిబోమంటున్నారు. ఒక్క ఫ్లాటుకు డెబ్బై వేలు లక్ష రూపాయలకు పైగా విద్యుత్ బిల్లుల మోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంలో కేసీఆర్ నగర అధ్యక్షుడు సయ్యద్ సద్దాం స్పందిస్తూ మీటర్లు అమర్చకుండానే ఇష్టానుసారంగా బిల్లులు వసూలు చేయడం విడ్డూరమన్నారు. కేసీఆర్ నగర్ ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు వాటర్ బిల్ ఇవ్వడం జరుగుతున్నది. ఆక్యుపెన్సీ అనేది అక్టోబర్లో ఆక్యుపెన్సీ ఇచ్చారు, కానీ అక్టోబర్లో అనేది ఫుల్లీ ఆక్యుపెన్సీ లేదు. గత రెండు నెలల నుంచే ఫుల్లీ ఆక్యుపెన్సీ వచ్చింది. ఓవరాల్గా ప్రతి నెల ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల కరెంటు వాటర్ బిల్లు రావడం ఎవరు భరించుకోలేని పోతారు. కేసీఆర్ ఇచ్చింది ఎందుకు, ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది కల ఉండాలి, బయట ఇబ్బంది పడుతున్నారు, ఇల్లులు అన్ని ఫెసిలిటీస్ తోటి ఇవ్వాలని చెప్పి చాలా ఇష్టపూర్వకంగా చాలా ఆలోచన చేసి ఇల్లు కట్టడం ఇల్లులు కట్టడం జరిగింది. అన్ని వసతులు ఇవ్వడానికి నిర్మించడం జరిగింది. కానీ వాటర్ బిల్లే రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఆరు నెలల రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల వాటర్ బిల్ అంటే ఇప్పుడు వీళ్ళు ఏం పనులు చేసుకోవాలి, వాటర్ బిల్లులు ఏం కట్టాలి, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వం ప్రజలకు వాటర్ అనేది ఫ్రీగా ఇవ్వాలి. నెల నెల నెలకు ఇప్పుడు నెల నెలకు డివైడ్ చేసుకుని ఒక్కొక్క నెలకు ముప్పై లక్షలు వస్తుంది. ముప్పై
మూడు లక్షలు కరెంటు బిల్లులు వస్తున్నాయి, మెయిన్ కరెంటు బిల్లులు. ఆ ఇక్కడ మేము వచ్చి ఎట్లా బతకాలన్నా? ఇప్పుడు నీళ్లు చూస్తే నీళ్ళకి కరెంట్ కట్టు కడితే నీళ్ళు ఇడేయమంటున్నారు. ఇప్పుడు నీళ్లు లేవు. పబ్లిక్కి ఎంక్వైరీలు అనేసి పబ్లిక్.